ఏంటిదే?
ఆడ చావాలి, జల్దీ చేస్తే బాగుండు అక్కడ.
ఎవరు?
రేవంత్ రెడ్డి గారు ప్రేమిస్తున్నాడు, బంగారం పెడతానే పెట్టి, రైతు బంద్ చేస్తానే పెట్టి, ఇంకేం దేశంలో ఏమన్నా ఉండదా?
ఎందుకే?
ఏం లేదు.
ఇస్తున్నాడు 6 గ్యారెంటీలు.
ఈ 6 గ్యారంటీలా? 3 గ్యారంటీలు అంటే 6 గ్యారంటీలు అంటాడు. ఏడాడు 3 గ్యారంటీలు. ఆ బస్సు ఒకటి చేసిండు అడవులకు, ఏం లేదు.
టక్కి టక్కి మన వచ్చిందా రైతు బంధు?
అఖిలే నా లొక్కిలే, అది లేదు ఏది ఇలా పోయింది, అది పని అయిపోయింది. పోతాడు మధ్యంతరంలో ఎలక్షన్లు వస్తాయి పోతాడు.
ఎందుకే?
ఇట్లా వేసి ఎవడు వేస్తాడు?
కాదే మీ కొడంగల్ బిడ్డని అట్లా అంటారా నువ్వు?
కొడంగల్ బిడ్డ మంచిగా వేస్తే ఎందుకంటారు? ఇప్పుడు నువ్వు మంచిగా మాట్లాడమంటే మాట్లాడుతున్నాం మేము, మరి చెడ్డగా మాట్లాడమంటే చెడ్డగా మాట్లాడతాం. మంచిగా చేసి రైతులకు నీకు చేసేది ఎందుకు? నీ చేత కానప్పుడు ఒప్పుకున్నా కూడా అది గ్యారంటీ ఒప్పుకున్నా కూడా కదా. నీ చేతనైతే చేయాలి. ఇచ్చే రైతు బంధు లేదు 3 మాటలు ఇప్పటికి, ఇచ్చే రైతు బంధు లేదు 3 సార్లు. ఇప్పుడు చేస్తాన్నాయి గ్యారంటీలు చేయాలి కదా. నీ చేత కాకుండా ఎందుకు చెప్పినావు? నీ చేతనైన పని చెప్పు, నీ చేతనైన పని చెప్పి చేస్తా అంటే చేయాలి. లేదా ఒకరి ఊళ్ళో ఒకరికి వేస్తావు, 50 మందికి బ్యాంకులో రుణమాఫీ చేసిండు, మాపే లిస్టులో పేరు వస్తాయి. ఇప్పుడు 600 మంది కూడా మొరస్పేట మండల 5-10 మందికి వేసిండు, కళ్ళు మూసుకున్నాడు. బ్యాంకు వాళ్ళు అడిగితే ఏమంటారు వాళ్ళు? మేము మా ఇంట్లోకి వెళ్ళిద్దామా, గవర్నమెంట్ వేస్తే మేము తీసుకుపోతాం, లేకపోతే లేదంటున్నాడు. మరి వాళ్ళదేం తప్పు, బ్యాంకు వాళ్ళదేం తప్పు ఉండదు. ఇట్లా చేస్తే అన్ని పనులు అబద్ధాల పనులు ఉన్నాయి. బుట్టి బాగా నింపుకుంటాడు, ఇక పోతాడు, అంతే.
అంతే, ఏం లేదు.
ఏం లేదు.
మీ కొడంగల్ ఏమైనా అభివృద్ధి చేసిండా మరి?
అవి అన్నీ అవే అయ్యింది. బిల్డింగ్లు రోడ్లు అన్నీ అయిపోయాయి, వేసేటివన్నీ. ఏం అభివృద్ధి చేస్తాడు ఆయన? ఏం నుంచి అయితే ఏదో అభివృద్ధి చేస్తాడు? ఎంత గండి ముందల గండి, సంచులు కుట్టేసుకుంటున్నాడు సాపు చేత, అన్నీ ఐదు కట్టేసుకుంటాడు, అన్నీ మోపు చేసుకుంటాడు, ఇక పోతాడు,
అంతే అంటావు.
అంతే.
పథకాలు ఏమొస్తారు?
ఇంకా ఈసారి చూస్తామా? చూసుడా? ఇంకా చూసుడు ఏం లేదు, ఇక చేసుడే ఉండదు.
చేసుడేనా?
వేసి గుద్దుతే గుద్దుతాడు ఇక,
గుద్దుడే అంటావు.
మళ్ళా గంటల కూడా పోతాడు. కొండరెడ్డి పల్లెల పడాలి ఇక్కడ గుద్దితే.
ఒక సంవత్సరంలో ఎందుకు ఎంత వ్యతిరేకత వచ్చింది? ఒక సంవత్సరంలో ఇంత వ్యతిరేకత ఎందుకు?
మరి ఆ పని చేసే లెక్కలు ఎట్లున్నాయి? 100 రోజుల్లో చేస్తాను నువ్వు. 100 రోజులు కాదు, 14 నెలలే. 100 రోజులే అన్నావు కదా నువ్వు. 100 రోజులు కానీ ఒక 6 నెలలు కూడా కానీ రావాలి కదా చెప్పినా అన్న. 4000 పింఛనా అన్నావు. ఆ kcr ఇచ్చేట్టుగా ఇంకా లోపలికి నొక్కుతున్నాడు, ఇంకేముండదు. kcr ఇచ్చేట్టుగా లోపలికి నొక్కుతున్నావు. ఇక సన్నోట్లకు 500 ఇస్తాడు, అవి అక్కడనే ఇంకేముండదు. 3 పంటలే అయిపోయి.
కొడంగల్కి వచ్చిండా రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా?
మా వస్తాడు మహారాజు, ఎందుకు రాడు? 2 మాటలు వచ్చే కొడంగల్ ఎందుకు రాడు?
కలుస్తాడా మరి రైతులు మీ ఇబ్బందులు చెప్పుకుంటే వింటాడా?
అన్నీ చెప్తాడు, అన్నీ బోకస్ మాటలు చెప్తాడు. మా మాటలు ఒకటే పిట్టల దొర లేక మాటలు నేర్చుకున్నాడు అంతే, ఏం లేదు. మాటలు ఒకటే నేర్చుకున్నాడు, ఏం బేకతే ఇప్పుడు మనిషిని అరగొడతాడు. ఇక ఈ బేబీ ఎడ్డి పైపులకి ఒకసారి వేసిండ్రు, మళ్ళీ వేసి నూకుతారు. ఇప్పుడు నూకిరి అంటే కొండరెడ్డిపల్లి పడతాడు.
అదే మీ కొడంగల్ ప్రజలు మీరు ఇట్లా మాట్లాడితే ఇక బయట ఎట్లా మాట్లాడతారు మరి?
బయట ఇంకేం మాట్లాడతాం, ఎవరు తిరిగినా నూకుతారు. ఇప్పుడు బాగా నూకుతారు. సాప్
అంతేనా?
ఎలక్షన్లో ఇప్పుడు వచ్చే బాగుండి అన్నట్టున్నారు మంది.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు కూడా ఉన్నాయి కదా మరి.
అప్పుడు తెలుస్తుంది ఆయప్ప సంగతి, ఎంత బలం ఉండదు, నా ఆయప్పది ఎంత ఉండదని చూస్తారు. పబ్లిక్ ఎడ్డోళ్ళు కారు ఈ పొద్దు రేపు. నువ్వు ఏం తింటున్నావు, రోజు ఏం చేస్తున్నావు అని పబ్లిక్ తెలిసిపోతుంది.
దండుగా ఇప్పుడు వేస్ట్ ఉండి రేవంత్ రెడ్డి kcr ఫుల్ ఉంటే అందరితో పైసలు ఉంటుండే, అప్పులకు పోకుంటే ఏం పోకుంటుంటే ఏ మంచిగా బతుకుతుంటే.
ఎవరు?
ఏ ఇప్పుడు అంతా తిప్పలు తిప్పలు అవుతున్నా సార్. ఏ వేస్ట్.
ఎందుకే మీ కొడంగల్ ప్రజలు ఇట్లా చెప్తుర్రు?
ఇప్పుడు కొంటే అది చేస్తే ఎవరని చెప్తారు, చేయకనే టింగ్ టింగ్ అంటే ఆ టింగు లేదు ఏం లేదు. అవి 2 లక్షలు ఆయనే పడ్డాయి, అందరికి ఆయన బ్యాంకులు వస్తున్నారు. ఇచ్చకం లేదు చేసుకోం లేదు. అతను మేమే మళ్ళీ మళ్ళీ రిటర్న్ కడుతున్నాం. అతను వచ్చి అన్ని బాబు అవుతుండే.
రుణమాఫీ చేసిండగా.
ఏ ఆయి చేసి ఒకటి ఒకటి చేసి చిన్న చిన్న చిన్నోళ్ళకు 50,000 60,000 లేపా. 2 లక్షలు లేదు, 50 రెండు లేదు, అది లేదు.
50 లేవు. రైతు భరోసా పరిస్థితి
అది ఎకరకు అర్ధ ఎకరకు వేసి అది అంతే. ఇండ్లు కూడా ఎవరికైనా ఒకటి కట్టిస్తాడు, అది బంద్. అందరికి రావు అవి రావు.
కలిసినా ఎప్పుడన్నా రేవంత్ రెడ్డిని?
మస్తు కలిసినాము, మేము ఉండము, అందరికి వచ్చి వేసినాము, అంత వేసినాము. దండగా వచ్చి గెలిపించుకున్నాం దండగానే.
ఓట్లు వేసి గెలిపించుకోరు. దండగా ఎందుకు అంటున్నారు?
చేస్తా ఇది చేస్తా అది చేస్తా అన్నందుకు మేము అరే బాగా చేస్తాడేమో ఇంకా బాగా చేస్తాడేమో kcr కన్నా అన్నట్లు వేస్తాం. అతనికంటే ఎక్కువ వచ్చేటివన్నీ తొక్కుతున్నాడు అంతే. ఇక
కొడంగల్లో భూములు గుంజుకుంటారట దళితులు, నిజమే?
అంతా అంతా గుంజుకొని ఆడ పాములు కట్టి ఇలా అంతా ఊర్లకి వెళ్ళి అంత ఎక్కడెక్కడ తోలుదామన్నారో వేసినాడు. లేకపోతే ఏం ఓసం లేచి నీళ్లు తాగి ఖరాబ్ అయిపోతుంటుంది పూర, ఏం బతకకుంటే ఇక ఆ మొత్తం ఆగమలే ఉండదు పూర, ఏం లాస్ట్ కిందనే ఉండదు.
అంటే కొడంగల్ ఆగంలో ఉందంటవా అంత?
మొదలే
ఎవరు మరి ఇప్పుడు కొడంగల్కి ఎమ్మెల్యే ఎవరే?
రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు, ఊరికే నువ్వు చేసుకోలేదు ఏం లేదు.
మరి ఏం చేస్తుండండి? మీకు ఏమైనా బాధలు వస్తే ఎవరు చెప్పుకుంటారు మరి?
ఏ మా నరేందర్ రెడ్డికి చెప్పుకుంటుంటే అతను వచ్చి ఎమ్మెల్యే గెలుచుకునే మేము అందరం వేసుడు వేస్తుంది ఇక ఉంటుంది. ఇక మేము వేసిన తప్పుకు ఇక గోవా సాధిస్తున్నాం, గోస తీస్తున్నాం ఇక అంతే సార్. ఇక గోసనే ఇక యావి లేవు, యావి లేవు, అభివృద్ధి లేదు, యావి లేదు సార్.
గోస అవుతున్నాయి, పథకాలు వస్తలేవు, అభివృద్ధి లేదు. మరి ఇక్కడ మీ బిడ్డ నిన్ను నన్ను గెలిపించుకుంటా మీకు అన్నీ చేస్తా అన్నాడు కదా, మరి ఎందుకు చేస్తలేడే?
ఇక మరి చేస్తాడని చెప్పినప్పుడు ఆడు నా పిల్లలకి పైసలు ఇస్తా, వీళ్ళకి పైసలు ఇస్తా, వాళ్ళకి పైసలు ఇస్తా అంటానని ఈ ఏసులు వేస్తే వస్తాయన్నమాట. ఆ 500 సిలిండర్ రాలే, సిలిండర్ లేదు, ఏవీ లేవు. ఊరికే వేస్తే కూర్చున్నాం ఇంట్లో. 4 ఏళ్ళ దగ్గర ఓపిక పడుతున్నాం.
ఓపిక పట్టుకోవాలి 4 ఏళ్ళు.
ఏ 4 ఏళ్ళకి ఓపిక పట్టుకోవాలి.
మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు కూడా వస్తున్నాయి కదా, ఎట్లుంటుంది?
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ టీఆర్ఎస్కి వేస్తాం పక్క.
టీఆర్ఎస్కి వేస్తారా?
అయ్యా మరి ఏం చేస్తాం సార్, ఇది వేస్తే మొత్తం అవే ఇది వేస్తే ఇక అనుకుంటూ పోతే ఎట్లా?
ఎందుకే? టీఆర్ఎస్ లేదా బీజేపీ.
ఎందుకు మరి కాంగ్రెస్ ఎందుకు గెలిపించుకోరు?
ఏ ఇప్పుడు చేస్తే కదా సార్ పని ఏమి ఉండదు సార్. ఇప్పుడు పాడి ఇక తిండికి పెడతా పని అన్నట్లు అడిగి అయితే గుంజ గిన్నె గుంజుకుని అయిపోయి ఏం చేస్తాం? వేస్ట్. మనం వేసుకుని లాభం లే, ఏక లాభం లే అన్నట్లు అయింది. ఏం లేదు లాభం,
కొడంగల్ రైతులు మోసం చేసి తెలంగాణ ప్రజలు మోసం చేసిందా?
మొత్తం మోసం చేసి అయిపోయా. క్యాన్సర్ అయిపోయి ఏం లేదు, యావి లేవు. ఇది చేపిస్తా అది చేపిస్తా అని ఏ తొండలు kcr తొండలు ఇడుస్తా, ఈ తొండలు అంటే మామూలు తొండలు ఇడవడానికి వచ్చాడు. మామూలు తొండలు ఇడవడానికి వచ్చాడు. తొండలు మామూలు కిడిచే ఇంకేం పక్క.
వెంకట
వెంకటే, ఏం చేస్తుంటావే?
ఏదో కూలి పని ఇంత చిన్నగా చేస్తాం, చిన్న ఇదే నాచారమే కాదు, గీ కోసిపాకల నాచారం.
వ్యవసాయం పని చేసుకుంటూ. ఇక్కడ ఎవరే? నాచారం కొడంగల్ కోస్గి, అదే కొడంగల్ కాన్స్టిట్యున్సీ. ఎట్లుంది మీ రేవంత్ రెడ్డి పాలన?
ఏముండదు నాకైతే ఏం లేదు,
ఏం లేదా? ఎందుకు ఏం లేదా?
ఏముండదు ఏముండదు. ఆ గెలిచినాక నాకు చేసింది ఏం లేదు, ఏం లేదు.
పథకాలు ఏమో
6 నెలలది రైతు బంధు కూడా వాయ్ ఊకేనే వాయ్, ఏం లాభం?
రైతు భరోసా టకీ టకీ మన వస్తుంది అన్నాడు కానీ
టాకీ లేదు, నా పీకీ లేదు, అది లేదు, అది లేదు.
అంతేనా?
6 నెలలది అయితే ఊకేనే వాయ్.
రైతు భరోసా వస్తే మంచిగా ఉంటుందా?
అరే మరి వస్తేనే కదా బాగా మంచిగా అయ్యేది మరి.
ktr సభ, రైతు సభ పెట్టిండు.
మా ఊరు లింగచేడు గ్రామం, మధుర మండల్. ktr సభ ఎందు గురించి పెట్టిందంటే రైతులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈరోజు అన్న మా సైడ్ వచ్చి మాట్లాడుతున్నాడు. రైతులాగా నేను 2 లక్షలు నాకు రుణమాఫీ బ్యాంకులో కావాల్సి ఉంది, ఒక సంవత్సరం అవుతుంది, ఇక చేస్తా అగ చేస్తా ఇగ చేస్తా అగ చేస్తా అన్నట్టు ఇంతవరకు ఇలా చేయలేదు రైతు. ఎన్ని రోజులు అయితే 2 లక్షలకు నేను అర్హుడిని. లింగచేడు బ్యాంకులో, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో మొత్తం గల్లంత అయింది. 25,000 తీసుకుంటే 50,000 పడ్డాయి, 1,00,000 రూపాయలు తీసుకున్నానికి 25,000 పడ్డాయి. ఇంత కోసం జరుగుతుంది. ఒక కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం, సొంత నియోజకవర్గం సీఎం అయి ఉండి ఆ బ్యాంకును పట్టించుకుంటలేడు కాబట్టి వెంటనే ఈ వీడియో మిత్ర ద్వారా తెలుసుకొని కొంచెం మాకు మేలు జరిగితే బాగుంటుందని కోరుకుంటూ ముగించుకుంటున్నానా.
ఎట్లా రేవంత్ రెడ్డి ఎట్లా ఉంది ఇక్కడ కొడంగల్లో? ముఖ్యమంత్రి ఆయన్ని, ఎమ్మెల్యే ఆయన్ని, ఎట్లా జరుగుతా ఉంది?
ఏముందన్న, ఏముంది? Rythu Bandhu time to time to ఓనకాలం వచ్చిందంటే ఓన పడ్డాయంటే రైతు బంధు kcr ఇస్తుండే. ఇప్పుడు పంట వేసి 4 నెలలు అవుతుంది, 2 నెలలు అవుతుంది, ఇది వరకు రైతు బంధు లేదు. ఇప్పుడు మళ్ళా రైతు బంధు లేకపాయే, రుణమాఫీ లేకపాయే, ఏది లేకపాయే. రైతులకు ఏం చేసినట్లుంది? మేలేముంది? నువ్వు సొంత నియోజకవర్గం సీఎం, మా కాన్స్టిట్యున్సీ ఎంత బాగుపడుతుందో మా సీఎం ఆశ అని ఆశపడ్డాం, ఆశ పోయి గోసిలో పడ్డాం అన్నట్లు అయింది. ఏం లాభం లేదు. kcr ఉన్నప్పుడు ఇంత మేలు జరిగింది. అందు గురించి మాకు సొంతం మంచిగా చేసి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇంత సభ చేసినాక రైతులను చూసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఎక్కడ చూసినా ఎందుకు ఇంత వ్యతిరేకత? చివరికి మీ కొడంగల్లో కూడా రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నారు తప్ప ఎవరు కూడా మెచ్చుకున్న పరిస్థితి లేదు. దేనికోసం
తిడతారనా? తిట్టపోతే ఏముంది చెప్పు? ఏం న్యాయం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు చెప్పు? రైతులను ఏ విధంగా ఆదుకుంటున్నావు? ఏమన్నా ఆదుకుంటున్నావా? ఏం ఆదుకునలేదు. ముఖ్యంగా రైతులను ఆదుకునలేదు. మొన్నటికి మొన్న వచ్చి సంక్రాంతి అంటావు, దసరా అంటావు, ఉగాది అంటావు, లాస్ట్ 26 అంటే 26 మాపడికి టక్కి టక్కి మాటి మాపడికి అప్పుడు తప్పునే 30 ఏది ఈ అది మార్చి 31 వరకు మనం పొడిగించేస్తే ఇప్పుడు పడతాయి అప్పుడు పడతాయి అని చూసుకుంటే ఏం లేదు. ఇటువంటి అంత వ్యతిరేకం జరిగినప్పుడు ఏం చేస్తావు చెప్పు? తిడకపోతే ఏమనుకుంటారు? ఓట్లు వచ్చినప్పుడే నువ్వు ముందరకు వస్తావు. అన్నీ ఇప్పుడు వాళ్ళ నాయకులే చెప్తుండ్రు, సూటిగా చెప్తున్నారు వాళ్ళ నాయకులే. ఈ ఇండ్లన్నీ జూట ఊరికి పేరుకు 50 లిస్టులు ఇచ్చిండ్రు. 50 లిస్టుల 5 ఇండ్లే వస్తాయి కానీ మీకు అంత ఏం టెన్షన్ లేదు, ఎంత చూడని వాళ్ళ నాయకులే చెప్తుండ్రు. తిట్టకపోతే ఏముంది చెప్పు సీఎంని? వాళ్ళ నాయకులే చెప్తుండ్రు డైరెక్ట్. ఏముంటుంది తిట్టపోతే? అట్లా ఉంటుంది, తిట్టుకుంటారు మళ్ళీ.
మొత్తానికి కొడంగల్లో అభివృద్ధి లేదు.
ఒక్కసారి లేకున్నా ఒక్కసారి అయినా అబద్ధం ఉండాలి, కరెక్ట్ ఉండాలి, నిజం ఉండాలి. ప్రతి ఒక్కసారి అబద్ధం అంటే సీఎం అయి ఉండి ఇన్నిసార్లు అబద్ధం చెప్పడం అవసరమా? ఒకసారి లేకుండా ఒకసారి చేసినా కరెక్టే. ఇదివరకు టకింగ్ టాకింగ్ అని ఆ టకింగ్ లేదు, ఆ పికింగ్ లేదు, అది లేదు. తిట్టకపోతే ఏం చేస్తావు చెప్పు? ఇది దీని నుంచి ఈ సభ నుంచి అన్న ktr మాకు రక్షణ కల్పిస్తానని చెప్పి నీకు కూడా కొంచెం మధ్య సోయి తెచ్చుకొని రైతులను ఆదుకుంటామని కోరుకుంటున్నా, అంతే.